ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి, ఇంకా ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ లో ఈ రోజు ttd వారు పెద్ద మార్పు చేయడం జరిగింది, దానికి సంబంధించి, అండ్ అలాగే Tirupati ఎయిర్పోర్ట్ లో Tirumala కొండపై ఆఫ్లైన్ లో ఇచ్చే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని 13 రోజుల పాటు రద్దు చేస్తున్నారు. అండ్ అలాగే Tirupati offline SST tokens and దివ్య దర్శనం టోకెన్స్ ని 11 రోజుల పాటు రద్దు చేస్తున్నారండి. అండ్ అలాగే అన్ని రకాల దర్శనాలను కూడా సుమారుగా 11 రోజుల పాటు ttd వారు రద్దు చేస్తున్నారు. అవి ఏ ఏ దర్శనాలు, ఎందుకు రద్దు చేస్తున్నారు అనే వీటన్నింటికి సంబంధించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అండ్ అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా డిసెంబర్ 27, 28, 29 ఈ 3 రోజుల పాటు Tirupati ఎయిర్పోర్ట్ లోను Tirumala కొండపై ఆఫ్లైన్ లో ఇచ్చే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని రద్దు చేస్తున్నట్టు నిన్న సాయంత్రం ttd నుంచి అఫీషియల్ గా ఒక ప్రెస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎందుకని అంటే వారాంతం ఇంకా వరుస సెలవుల కారణంగా Tirumala లో అనూహ్యంగా భక్తుల రద్దీ పెరిగిన నేపథ్యంలో ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారి ధర్మ దర్శనంకి వచ్చినటువంటి భక్తులకి తొందరగా దర్శనాలు కల్పించాలి అన్న ఉద్దేశంతో అండ్ Tirumala లో శ్రీవాణి ఆఫ్లైన్ టికెట్స్ కోసం వచ్చే భక్తుల రద్దీని కూడా నియంత్రించడం కోసం ఆఫ్లైన్ లో ఇచ్చే ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని ఈ 3 రోజుల పాటు రద్దు చేస్తున్నట్టు ttd నుంచి నిన్న ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే డిసెంబర్ 27, 28, 29 ఈ 3 రోజులు ఆఫ్లైన్ లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొంది స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు ఈ విషయాన్ని గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ రోజు నుంచి 10 రోజుల పాటు అంటే డిసెంబర్ 30వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు భక్తులకి Tirumala లో వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కల్పిస్తారు. Tirumala లో వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించి ఈ 10 రోజుల పాటు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి Tirupati ఎయిర్పోర్ట్ లో కావచ్చు, Tirumala కొండపై కావచ్చు ఆఫ్లైన్ లో ttd వారు ఇవ్వరండి, క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అంటే ఓవరాల్ గా 2025 డిసెంబర్ 27వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు ఈ 13 రోజుల పాటు Tirupati ఎయిర్పోర్ట్ లో కానీ Tirumala కొండపై కానీ ఆఫ్లైన్ లో ఎక్కడ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి ఇవ్వరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని దీనికి తదనుగుణంగా మీ దర్శన ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ ఎటువంటి దర్శనం టోకెన్స్ ని అడ్వాన్స్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకోకుండా డైరెక్ట్ Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులకి కొండ కింద Tirupati లో 3 ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ 3 ప్లేసెస్ లో ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ 3 ప్లేసెస్ లో కూడా మొన్నటి వరకు మధ్యాహ్నం 12 గంటల తరువాత భక్తుల రద్దీని బట్టి ఏదో ఒక టైంలో ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తూ ఉన్నారు. నిన్న అనూహ్యంగా ఈ టోకెన్స్ కోసం వచ్చినటువంటి భక్తుల రద్దీ కూడా పెరగడంతో నిన్న ఉదయం 10:55 నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 12:36 కల్లా ఎస్ఎస్టీ టోకెన్స్ 3 ప్రదేశాల్లో కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేశారు. కానీ శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించి దివ్య దర్శనం టోకెన్స్ అనేవి అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో 600 టోకెన్స్ అందుబాటులో ఉండటంతో ఎస్ఎస్టీ టోకెన్స్ క్యూ లైన్ లో ఉన్నటువంటి భక్తులు కూడా ఒకేసారిగా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ క్యూ లైన్ లోకి చేరడంతో, అంటే అక్కడ అనుకోకుండా భక్తుల రద్దీ పెరిగి తోపులాట నేపథ్యంలో అక్కడున్న ttd స్టాఫ్ ఆ భక్తులని రద్దీని కంట్రోల్ చేయడం కోసం కొద్ది సమయం పాటు దివ్య దర్శనం టోకెన్స్ ఇవ్వడం స్టాప్ చేసి భక్తుల రద్దీని కంట్రోల్ చేసిన తర్వాత నిన్న దివ్య దర్శనం టోకెన్స్ కంప్లీట్ గా ఇవ్వడం జరిగింది. అలా నిన్న మధ్యాహ్నం 1:59 కల్లా దివ్య దర్శనం టోకెన్స్ కూడా కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేశారు. అయితే ఈ రోజు కూడా ఈ టోకెన్స్ కోసం వచ్చినటువంటి భక్తుల రద్దీ అనేది పెరగడంతో ఈ రోజు ఉదయం 7:30 నుంచి రేపటికి సంబంధించి ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని ttd వారు ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారండి. మొత్తం 13,000 ఎస్ఎస్టీ టోకెన్స్, 2,000 దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రోజు ఉదయం 7:30 నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఉదయం ఎగ్జాక్ట్ గా 9:30 కల్లా కంప్లీట్ గా టోకెన్స్ అన్ని కూడా అయిపోయి 3 ప్రదేశాల్లో కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. సో వరుస సెలవులు, వారాంతం నేపథ్యంలో ఈ టోకెన్స్ కోసం వచ్చేటటువంటి భక్తుల రద్దీ కూడా పెరగడంతో ttd వారు తోపులాటలు జరగకుండా టోకెన్స్ కొంచెం తొందరగానే ఇవ్వడం స్టార్ట్ చేశారు. అయితే ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ పొంది స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటి అంటే ఈ టోకెన్స్ అనేవి రేపు దర్శనం కొరకు ముందు రోజు అనగా డిసెంబర్ 27వ తేదీ రేపు దర్శనం సంబంధించిన టోకెన్స్ ని ఈ రోజు ఉదయం నుంచి ttd వారు ఆఫ్లైన్ లో ఇవ్వడం జరిగింది. అంటే డిసెంబర్ 28వ తేదీ దర్శనంకి సంబంధించిన ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని ముందు రోజు అంటే డిసెంబర్ 27వ తేదీ అనగా రేపు ఆఫ్లైన్ లో ఇవ్వడం జరుగుతుంది. కానీ డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి ఉంది కాబట్టి ఆ రోజు నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు భక్తులకి కల్పిస్తారు. ఇందు కారణంగా ముందు రోజు అనగా డిసెంబర్ 29వ తేదీకి సంబంధించిన ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని ఆ ముందు రోజు అనగా డిసెంబర్ 28వ తేదీ ఆఫ్లైన్ లో నాకు తెలిసి ఇచ్చే అవకాశాలు అయితే లేవండి. ఎందుకు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చే అవకాశం లేదు అని చెప్తున్నాను అంటే డిసెంబర్ 30వ తేదీ తెల్లవారుజామున 12 లేదా 12:30 నుంచి వైకుంఠ ద్వారాలు అనేవి ఓపెన్ చేసి భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కల్పిస్తారు. సో డిసెంబర్ 29వ తేదీ ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులందరికీ కూడా వైకుంఠ ద్వారాలు ఓపెన్ చేసే లోపు ఈ భక్తులందరికీ దర్శనం అనేది కంప్లీట్ చేసి ఆలయం నుంచి బయటికి పంపించాల్సి ఉంటుంది. ఈ ఏర్పాట్లు అండ్ భక్తులందరికీ దర్శనం కల్పించాలి అనే ఒక ఆలోచనతో డిసెంబర్ 29వ తేదీన నాకు తెలిసినంత వరకు ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని 28వ తేదీ ఆఫ్లైన్ లో ఇచ్చే అవకాశం అయితే లేదండి. మేబీ ఇంకో ఆలోచన కూడా ttd వారు చేయొచ్చు. అది ఏంటి అంటే డిసెంబర్ 29వ తేదీకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ కానీ, వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ కానీ, సీనియర్ Citizen దర్శనం టికెట్స్ కానీ, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కానీ ఇలా ఆన్లైన్ లో ఈ టికెట్స్ ఏవి కూడా డిసెంబర్ 29వ తేదీకి రిలీజ్ చేయలేదు. కేవలం శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని మాత్రమే ఆన్లైన్ లో డిసెంబర్ 29వ తేదీకి రిలీజ్ చేశారు. మిగిలిన ఏ టికెట్స్ కూడా రిలీజ్ చేయలే. సో హోమం టికెట్స్ రిలీజ్ చేశారు కాబట్టి డిసెంబర్ 29వ తేదీ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇచ్చి ఆ ఎస్ఎస్టీ టోకెన్స్ కలిగినటువంటి భక్తులకి మాత్రమే 29వ తేదీ దర్శనం చేయించాలి అనే ఒక ఆలోచన కూడా చేయొచ్చు. ఎందుకంటే ఎటువంటి దర్శనం టికెట్స్ లేనటువంటి భక్తుల్ని 29వ తేదీ దర్శనం అలో చేస్తే ఎక్కువ సంఖ్యలో భక్తులు Tirumala కి చేరుకొని అందరికీ కూడా దర్శనం కల్పించడం కష్టం అవుతుంది. కాబట్టి ఇలాంటి ఆలోచన కూడా ttd వారు చేయొచ్చు. ఇది నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నానండి. ttd నుంచి ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ రాలేదు. సో డిసెంబర్ 29వ తేదీకి సంబంధించి ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తారా ఇవ్వరా అనే దానికి సంబంధించి కానీ, ఒకవేళ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చి ఎటువంటి టోకెన్స్ లేనటువంటి భక్తులకు 29వ తేదీ దర్శనం కల్పిస్తారా, వీటికి సంబంధించి త్వరలోనే ttd నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అయితే డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ రోజు నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తారు. కాబట్టి వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించి ఈ 10 రోజుల పాటు మాత్రం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కానీ దివ్య దర్శనం టోకెన్స్ ను కానీ ttd వారు ఆఫ్లైన్ లో ఇవ్వరు. దీనికి సంబంధించి గతంలోనే అఫీషియల్ గా ఒక ప్రెస్ రిలీజ్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే డిసెంబర్ 29వ తేదీకి మాత్రం టోకెన్స్ ఇస్తారా ఇవ్వరా అనేది ఖచ్చితంగా చెప్పలేమండి. మిగిలిన తేదీలో అంటే డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ఇవ్వరు. దీన్ని గమనించుకోగలరు. అండ్ ఇంకొకటి, వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా అన్ని ప్రివిలేజ్డ్ దర్శనాలను ttd వారు రద్దు చేయడం జరిగిందండి. అంటే బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు కావచ్చు, senior citizens and physically challenged దర్శనాలు కావచ్చు, వర్చువల్ సేవల ద్వారా దర్శనాలు కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, లక్కిడిప్ ఆర్జిత సేవలు, అంగప్రేక్షణం సేవా టికెట్స్, ఇంకా రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు అండ్ అలాగే ఆఫ్లైన్ లో ఎయిర్ఫోసిస్ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఇచ్చే 300 రూపీస్ దర్శనాలు, అశ్విని హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ ద్వారా 300 రూపీస్ దర్శనం, ఇలా ఈ దర్శనాలన్నింటినీ కూడా 2025 డిసెంబర్ 29వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు ఈ 11 రోజుల పాటు ttd వారు రద్దు చేయడం జరిగింది. ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది వైకుంఠ ద్వార దర్శనాల మొదటి 3 రోజులు అంటే డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజులు కేవలం గతంలో ఆన్లైన్ లక్కీడిప్ లో ఎవరైతే సెలెక్ట్ అయ్యి ఉంటారో ఆ భక్తులకి మాత్రమే ఈ 3 రోజులు దర్శనం కల్పిస్తారు. లక్కీడిప్ లో సెలెక్ట్ కానటువంటి భక్తులు Tirumala కి రావచ్చు, కానీ స్వామివారి దర్శనంకి మాత్రం అనుమతించరు. ఈ 3 రోజులు స్వామివారి దర్శనం చేసుకోవాలి అంటే ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి దర్శనం టికెట్ ఉన్నవారు మాత్రమే దర్శనం చేసుకోవచ్చు. మిగిలిన రోజుల్లో అంటే జనవరి 2వ తేదీ నుంచి కంటిన్యూస్ గా ఎటువంటి దర్శనం టోకెన్స్ లేనటువంటి భక్తులు కూడా డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్లి స్వామి వారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. అంటే జనవరి 2వ తేదీ నుంచి ఆన్లైన్ లో 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకున్న వాళ్ళు కానీ, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్, ట్రస్ట్ స్కీమ్ డోనర్ దర్శనం టికెట్స్, ఇలా ఆన్లైన్ లో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులైనా, ఎటువంటి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునే భక్తులైనా డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని జనవరి 2వ తేదీ నుంచి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇక వైకుంఠ ద్వార దర్శనాల ఈ 10 రోజులకి సంబంధించి అంటే 2025 డిసెంబర్ 29వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు ఈ 11 రోజులకి ttd వారు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేయలేదు, హోల్లో పెట్టడం జరిగింది. ఎవరైతే ఈ 11 రోజుల పాటు Tirumala లో అకామిడేషన్ పొందాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఆఫ్లైన్ లో అకామిడేషన్ పొందాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు Tirumala కి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్ లో రూమ్స్ అనేవి అందుబాటులో లేవు అనుకోండి సిఆర్ ఆఫీస్ వద్ద, అలాంటి భక్తులందరూ లాకర్స్ అనేవి పొందవచ్చు. లాకర్స్ PAC 1, PAC 2, PAC 3, PAC 5 ఇంకా పద్మనాభ నిలయం, ఈ 5 ప్రదేశాల్లో Tirumala లో లాకర్స్ అనేవి ఇస్తారు. మీరు ఈ 5 ప్రదేశాల్లో లాకర్స్ అనేవి పొంది మీ వాల్యుబుల్ థింగ్స్ అన్ని కూడా లాకర్ లో పెట్టేసుకొని అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి Tirumala స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇక నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా డిసెంబర్ 25వ తేదీ గురువారం రోజున 72,355 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 37,154 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,12,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala లో భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్ లోను అలాగే నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లోను భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో Tirumala ఔటర్ రింగ్ రోడ్ లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి ఈ రోజు సుమారుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది.
అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.